హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ కాయల్ని మా సైడు తమ్మకాయలు అని పిలుస్తారండి. మరి మీ సైడ్ ఏమని పిలుస్తారో నాకు తెలియదు కదండి, కామెంట్ చేయండి. వీటిని చాలా తక్కువ మందికి తెలుసండి. ఈ కూర కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మార్కెట్లో మీకు కనుక దొరికినప్పుడు. వీటిని సన్న ముక్కలుగా తరిగి కొంచెం కల్లుప్పు వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను ఉంచుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని, తాలింపు గింజలను వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని దోరగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న తమ్మకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఆల్రెడీ మనం వాటర్లో ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఎక్కువ టైం అయితే పట్టదు. నేను చిన్నుల్లిపాయని దంచి ఉల్లిపాయల్లో యాడ్ చేశానండి. అది వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది, అందుకని చెప్తున్నాను. చిన్నుల్లిపాయని దంచి ఆయిల్లో మగ్గనిస్తే దాని ఫ్లేవర్ బాగుంటుందండి. కొంతమంది చిన్నులపాయ కారమే ప్రిపేర్ చేస్తారు, కానీ నేను ఈరోజు సింపుల్గా అయిపోవాలి అని చెప్పని ముందుగానే చిన్నులపాయని దంచి ఉల్లిపాయలతో పాటు మగ్గించాను. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకొని దోరగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ నేను ముక్కల్లో ఉప్పుని యాడ్ చేశాను, ఇప్పుడు చాలకపోతే మరికొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడాను బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగాలండి. మన గోరుచిక్కుడుకాయలు అయితే మనం ఎలా వేయించుకుంటామో బాయిల్ చేసిన తర్వాత కూడా ఆ ముక్కల్లో పసరంతా పోయేంత వరకు మంటని సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మన రుచికి సరిపడినంత కారపొడిని కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలా కూరంతా కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా ఎండు కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటే కూరలో టేస్ట్ బాగుంటుందండి. కొంతమందికి ఇలా ఫ్రైల్లో పౌడర్స్ యాడ్ చేసుకుంటే ఇష్టం, కొంతమందికి ఇష్టం ఉండదు. ప్లెయిన్గా అయినా తీసేసుకోవచ్చు, కానీ ఇలా కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకని నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకున్నానండి. కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకొని రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే, అంతేనండి. ఎంతో టేస్ట్గా ఉండే తమ్మకాయల ఫ్రై రెడీ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.